పునర్నిర్మాణం కొరకు వాకర్స్ అసోసియేషన్ సభ్యుడైన రామ్మోహన్ రావు గారు, గుంటూరు రామ్మోహన్ రావు గారు 1,01,116 ఇస్తానని ఈరోజు వాగ్దానం చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో సంపూర్ణ ఆయురారోగ్యాలతో అనేక కొత్త దానాలు చేయాల్సిందిగా వారిని మనస్ఫూర్తిగా మనం కోరుతా ఉన్నాం.
పట్లేదంట పెద్దగా తీయండి.
మాట్లాడేటప్పుడు దగ్గరగా ఉండాలి.
వాగ్దాన విరువళం.
చెప్పండి సార్, చెప్పండి. సైలెన్స్.
ఒక్క నిమిషం మాట్లాడాలి.
మాట్లాడండి.
ఎన్విఎస్ హెచ్ఆర్ ఆర్యవైశ్య కళ్యాణ మందిర సంఘం ఆధునీకరణ నిమిత్తం మన గుంటూరు రామ్మోహన్ రావు గారు 1,01,116 ఈరోజు వాగ్దానం చేసి ఉన్నారు. వారికి కమిటీ తరఫున మేము అభినందన తెలియజేస్తున్నాం. ఆధునీకరణకి ఒక గుంటూరు రామ్మోహన్ రావు గారు, అట్లానే మన వాకర్ సభ్యులు కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు. మన రామకృష్ణ గారు, చారణ ప్రసాద్ గారు, గంది నారాయణమూర్తి గారు, సభ్యులందరూ కూడా వాళ్ళు కూడా రికమెండ్ చేస్తున్నారు సభ్యులకి, మీరు కూడా జాయిన్ అవ్వండి, ఆధునీకరణకి బాగా ఉంటుంది, రేపు ఉత్తరోత్తర మంచిగా ఉపయోగం ఉంటుందని చెప్పి దీనికి వాగ్దానం రసీదు రాస్తాం. పేమెంట్ కూడా ఒక 4-5 నెలల్లో ఇవ్వచ్చు. ఎవరు అప్పటికప్పుడు ఇవ్వాలన్న దఫాల వారీగా ఇచ్చేట్టుగా నేను కమిటీ వారు నిర్ణయించారు. ఈ యొక్క అవకాశాన్ని అందరూ ఆర్యవైశ్యులు ఉపయోగించుకోవాల్సిందిగా కమిటీ తరఫున నేను కోరుకుంటున్నాను.
రామకృష్ణ గారు, మీరు చెప్పండి.